ఊరి జనాలంతా ఆదికేశవుల ఇంటికి వచ్చి ఆదికేశవులు గారు, ఆదికేశవులు గారు అని పిలుస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు ఆదికేశవులు గారు బయటికి వస్తారు. ఇంకా అల్లుడు గారు ఎక్కడండి అని అడుగుతూ ఉంటే అప్పుడే విహారీ, లక్ష్మి కూడా ఇంట్లో నుండి బయటికి వస్తారు. అల్లుడు గారు, మీరు మాకు చేనేత వస్త్రాల వల్ల మేము చేసిన బట్టలు, చీరలు, డ్రెస్సులు అన్నీ మీరు తీసుకుని వెళ్ళి మాకు చాలా మేలు చేశారు. ఇప్పుడు సిటీలో ఉన్న మా పిల్లలు కూడా ఇక్కడికే వచ్చి ఇదే పని చేస్తామని అంటున్నారు బాబు, మీ వల్ల మాకు చాలా మంచి జరిగింది అని ఊరి జనాలంతా విహారిని పొగుడుతూ ఉంటారు. వీక్రాఫ్ట్కి వచ్చిన మొట్టమొదటి ఆర్డర్ ఇది, మేము తీసుకున్న మొట్టమొదటి ఆర్డర్ ఇది. ఇక నుంచి ఇది సక్సెస్ అవుతుంది. ఇక నుంచి మీకు శ్వాస తీసుకునే టైం కూడా లేకుండా పని ఇస్తాము, చాలా పని ఉంటుంది, మీరు ఇక్కడ నుండి చాలా బిజీ అవుతారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా ఒక అమ్మాయి ఒక బట్టలున్న బాక్స్ తీసుకొని వచ్చి, అన్నయ్య ఇది మా ఊరి తరపున మీకు చిరుకానుక అని చేతిలో పెడుతుంది. ఇంకా విహారీ వెళ్ళి ఆ పంచ కట్టుకొని వస్తాడు. ఇంకా అలా వచ్చిన తర్వాత ఆ అల్లుడి గారికి అరిటాకు వేయండి అని అన్ని స్వీట్స్ అన్ని పెట్టండి అని వాళ్ళు తీసుకొచ్చిన పదార్థాలన్నీ కూడా అరిటాకు వేసి అరిటాకు నిండా పెడతారు. అల్లుడు గారు ఫస్ట్ ఈ స్వీట్ తినండి అని స్వీట్తో స్టార్ట్ చేయండి అని ఒకరు, అల్లుడు గారు సున్నుండ తినండి నెయ్యి వేసి చేయించాను అని ఒకరు, ఆ గారె తినండి అని ఒకరు, అందరూ మనిషికి ఒక పని చెప్తూ ఉంటే విహారీ అలానే తింటూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటూ ఉంటాడు. ఇంకా లక్ష్మి కూడా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది.